కాకరకాయ కర్రీ తయారు చేసే విధానం: ముందుగా గిన్నెలో నీళ్ళు పోసుకొని, ఈ నీళ్ళల్లో కొద్దిగా ఉప్పు వేసుకొని, కాకరకాయ కోసుకొని ఈ నీళ్ళల్లో వేసుకోవాలి. ఒక పావు గంట తోడి ఆ ఉప్పు నీళ్ళల్లోనే కాకరకాయ ముక్కలు నానబెట్టుకోవాలి. ఈ విధముగా కాకరకాయ ముక్కలు నీళ్ళలో నుంచి పిండి మళ్ళీ పక్కన ప్లేట్లోకి ఈ విధంగా వేసుకోవాలి. స్టవ్ మీద గిన్నె పెట్టుకొని ఇప్పుడు నూనె వేసుకుందాం. 3 చెంచాలు నూనె వేసుకుందాం. బాగా నూనె వేడైనాక, నూనె వేడైన తర్వాత ఇప్పుడు ముక్కలు, కాకరకాయ ముక్కలు నూనెలో వేసుకుందాం. ఈ విధంగా నూనెలో వేయండి. ఒక చెంచా ఉప్పు వేసుకుందాం. ఇప్పుడు కాకరకాయ ముక్కలన్నీ శుభ్రంగా ఈ విధంగా కలిదిప్పండి. పసుపు ఉప్పు రెండు కలిసిపోయే విధంగా ఈ విధంగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు మగ్గనివ్వండి. మధ్య మధ్యలో కలిపండి. కాకరకాయ ముక్కలు ఈ విధంగా వేగినాక కొద్దిగా కరివేపాకు, ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి వేసుకోవాలి. ఈ ముందే వేసుకుంటే మాడిపోతాయని ఈ విధంగా ముక్కలు వేగిన తర్వాత ఈ విధంగా వేసుకోవాలి. ఉల్లిపాయ, కరివేపాకు ఈ విధంగా తర్వాత మగ్గిన తర్వాత టమాటా వేసుకోవాలి. టమాటా వేసుకొని మళ్ళీ కలుపు పెట్టుకోండి. 3 చెంచాలు కారం వేసుకోండి. టమాటా వేసిన తర్వాత 3 చెంచాలు కారం వేసుకొని కలిదిప్పండి. కలిదిప్పి మగ్గియండి. ధనియాలు, ఎండు కొబ్బరి, తెల్లబాయి 3 మిక్సీ పట్టుకోవాలి. టమాటా మగ్గినాక ఈ ధనియాల, కొబ్బరి, ధనియాలు మిక్సీ పట్టుకున్న పొడి దాంట్లో వేసుకోవాలి. బాగా మళ్ళీ కలిదిప్పుకోండి. బాగా కలిదిప్పుకున్న తర్వాత ఈ కాకరకాయ ముక్కలు చేదనిపించకుండా కొద్దిగా ఇలా నీళ్ళల్లో నానబెట్టుకొని చింతపండు, ఆ చింతపండు రసము కాకరకాయ ముక్కలల్లో వేసుకోండి. మసాలా వేసిన తర్వాత చింతపండు రసం పోసుకోండి. మళ్ళీ ఒకసారి బాగా ఈ విధముగా కలిదిప్పండి. అంతేనండి, అన్నం లేకి చపాతీ లేకి మంచి రుచికరమైన కాకరకాయ కూర.
సాల్ట్ చూసి వేసుకో.
సాల్ట్ కొంచెం వేసుకుందాం.
ఎవరికి తగినట్టు వాళ్ళు సాల్ట్ యాడ్ చేసుకోండి, రుచికి తగినట్టుగా. అన్నంలోకి చపాతీలోకి రెండు కాంబినేషను సూపర్గా ఉంటుందండి. అన్నీ మసాలా చింతపండు రసం వేసినాం కదండి, కొందరి బాగా మగ్గనీకి ఒక 5 నిమిషాలు లో ఫ్లేమ్లో దించేసుకోండి.